కనిపిస్తుందా? కనిపిస్తుందా అంటే?
రాష్ట్ర సమగ్ర భవిష్యత్తుకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న సుస్థిర సంకల్పం. తిరుపతి జిల్లాలోని పట్టణ ప్రాంతాల్లో 14 పంచాయతీల్లో రోజును, మిగతా పంచాయతీల్లో రెండో రోజు.
ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళంటే పచ్చదనం ఉండాలి. పర్యావరణాన్ని మనం కాపాడుకుంటే మన జీవితాల్లో ఆనందం ఉంటుంది. మనకు సమస్యలు లేకుండా ముందుకు పోయే పరిస్థితి. ప్రతి ఒక్క ఊరు కూడా ఒక దేవాలయంగా ఉండాలి. స్వచ్ఛందంగా స్వచ్ఛతతో ముందుకు పోవాలి. చెట్లు. అందుకే ఈరోజు మన యొక్క తిరుపతిని చూస్తే ఒక మంచి అవార్డు వచ్చింది. ఈ అవార్డు చాలదు. దేశానికి మీరు ఒకసారి చూస్తే తిరుపతి అనేది ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. మీరు తినింది దాని మీద దాంట్లో వేసి మీ ఇంటికి పోయినప్పుడు, ఆఫీస్కి పోయినప్పుడు తీసుకుపోయి డస్ట్బిన్లో వేసి అప్పుడు రోడ్లు క్లీన్ చేసే పరిస్థితి రాదు. మీరు కూడా బాధ్యత కలిగిన పౌరులుగా ఉంటారు. ఈ రోజు మాత్రం మీరంతా మంచి కారు, 20 లక్షలు, 50 లక్షలు, కోట్లు పెట్టి కారు కొంటారు. మీరందరూ ఆలోచిస్తారు, మీ కారులో మాత్రం చెత్త వేయరు, తీసి రోడ్డు మీద వేస్తారు. మీ ఇల్లు ఉంది, మీ ఇంట్లో ఊడుస్తారు, ఊడ్చి ఎక్కడేస్తారు? మీ ఇంటి మీద రోడ్డు వేస్తారు, రోడ్లో వేస్తారు. మీ ఇల్లు మీదనుకుంటారు, రోడ్డు మీది కాదనుకుంటారు. మీరు పీల్చే గాలి ఎక్కడి నుంచి వస్తుందని అడుగుతున్నా. మీ ఇంట్లో నుంచి వస్తుందా, బయట నుంచి వస్తుందా లేదా? కలుషితమైతే కలుషితమైన గాలి పీలుస్తాం. ఆ గాలి పీలిస్తే ఆ గాలి వల్ల అనారోగ్యం అయ్యే పరిస్థితి వస్తుంది. నాకు ఒక వారసత్వం మీరు చూస్తే 120, 123 మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటిల్లో ప్రతిరోజు 9,000 వ్యర్థాలు, మొత్తం వేస్ట్ అంతా కూడా 9,000 మెట్రిక్ టన్నులు వస్తుంది. దీంట్లో తడి చెత్త 5,500 టన్నులు వస్తుంది. పొడి చెత్త 3,400 టన్నులు వస్తుంది. చెత్త మీద పన్నేశారు కానీ 86 లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద పెట్టి పోయారు. అవన్నీ క్లీన్ చేసి మొన్న మా నారాయణ గారికి ఒకటే చెప్పాను, అక్టోబర్ 2వ తారీఖు ఎక్కడైతే లెగసీ చెత్త ఉందో, వారసత్వపు చెత్త ఉందో దాన్ని తీసే బాధ్యత అప్పచెప్పాను. రాత్రి పగుళ్ళు పనిచేస్తున్నారు. అయితే మళ్ళా ఒక 20-30 లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది. అక్టోబర్ 2వ తారీఖుకి ఇటీవల వచ్చిన 20 లక్షల చెత్త కూడా డిసెంబర్కు పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా రోడ్డు మీద కానీ డంప్ యార్డ్లో కానీ చెత్త లేకుండా చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు దీనికోసం ముందు నేను కపిల్ తీర్థం వెళ్ళాను. కపిల్ తీర్థంలో ఒక గంట కుంభవర్షం, ఇక్కడికి వస్తే ఒక్క చినుకు లేదు. కారణం ఏంటంటే అక్కడ చెట్లు ఉన్నాయి, ఇక్కడ చెట్లు లేవు. చెట్లు ఎక్కడుంటే అక్కడ వర్షం పడుతుంది, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం, కానీ చెట్టు మాత్రం పెట్టాం. పెట్టారా చెట్లు మీరు? మీ ఇంట్లో పెట్టారా చెట్టు మీరు? ఈరోజు ఇంకొక పక్క చూస్తే మీలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ప్రపంచంలో అనేక మార్పులు వచ్చాయి. మీ ఇంటి మీదనే సోలార్ కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చారంటే అది మార్పు అని మరొకసారి దగ్గర దగ్గర 20 లక్షల ఇండ్ల పైన సోలార్ కరెంటు శాంక్షన్ చేశాం. ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క ఆఫీసు, ప్రతి ఒక్క పొలము కరెంటు 14 మున్సిపాలిటీలకు వచ్చింది. 1 స్టార్ రేటింగ్ ఉండేవాళ్ళు పైకి పోవాలి. తిరుపతి 5 స్టార్ రేటింగ్ ఉండే తిరుపతి రాబోయే సంవత్సరం ఆ తర్వాత 9 స్టార్కి వెళ్ళాలి. కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 5 ఏళ్ళు మనకు స్వేచ్ఛ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరైనా నవ్వుకోకుండా ఉన్నారా అని అడుగుతున్నా. ఈరోజు స్వేచ్ఛ ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తల్లికి వందనం ఇస్తానని చెప్పాను. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి చేసిన పార్టీ ఎన్డీఏ. అవునా కాదా? అవును అంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. పింఛను పెంచుతానని నేను చెప్పాను. అంతకుముందు వాళ్ళు కూడా శ్రీకారం చుట్టాను. మొన్ననే దేవాలయ నిర్మాణానికి దానం చేయమని చిన్నప్పటి నుంచి ఆయన తలుచుకుంటూ పెరిగాను. నా సమస్యలన్నీ ఆయనకి చెప్పేసి నేను ముందుకు పోతూ వచ్చా. తిరుగులేని విజయం వచ్చిందంటే దానికి కారణం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులే నాకు. ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, రాయలసీమకు నీళ్లు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హంద్రీ నీవా. అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు బంగారు కుటుంబాలు ఒక రెండు ఉన్నాయి. ఏ విధంగా చేస్తాం ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇస్తున్నా.
నా పేరు డి వినిత సార్. నేను ఇంటర్మీడియట్ బైపీసీ కంప్లీట్ చేశాను. అవుట్ ఆఫ్ 1000 986 మార్క్స్ నేను స్కోర్ చేశాను సార్. అది లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నాను ప్రస్తుతం. మా చెల్లి D Anitha inter second year MPC complete చేస్తుంది సార్. మా తమ్ముడు డి గణేష్ 10th class చదువుతున్నాడు సార్. మా ముగ్గురికి మా అమ్మ నాన్న చిన్న వయసులోనే మరణించారు సార్. మా అమ్మగారు 2014లో అనారోగ్య కారణంగా మరణించారు. మా నాన్నగారు కరోనాలో 2021లో మరణించారు. అప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేసి ఎలాగోలా మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళు ద్వారా చదువుకుంటూ ఇంతవరకు వచ్చాను సార్. కానీ ఇప్పుడు నేను మెడిసిన్ చేయాలనేది నా గోల్. మా చెల్లి తమ్ముడు ఇద్దరు కూడా సివిల్స్ చదివి ఈ సొసైటీకి సర్వీస్ చేయాలన్నదే మా మోటో. సో కాబట్టి మాకు హెల్ప్ చేసి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. మాకు మీరు హెల్ప్ చేసినట్లయితే మేము మంచి పొజిషన్లోకి వెళ్ళి రేపు అలా ఇంకొక మార్గదర్శిగా మారి ఇంకొక 10 మంది కుటుంబాలకి హెల్ప్ చేస్తామని మీకు నేను హామీ ఇస్తున్నాను సార్.
తల్లి మీరు విన్నారు, ముగ్గురు పిల్లలు వాళ్ళ బాధ్యత తీసుకుంటామని రోటరీ క్లబ్ ముందుకు వచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆ పిల్లలు బంగారు కుటుంబం, బంగారు పిల్లలు వాళ్ళు. వాళ్ళకి ఈ సమయంలో చేయూతనిస్తే వాళ్ళకు విశ్వాసం పెరిగి 10 మందికి సహాయం చేసే శక్తి వస్తుంది. దానికోసమే నేను ఈరోజు పెట్టింది బంగారు కుటుంబంగా ఎదిగి 10 మంది అక్కడి నుంచి మార్గదర్శి కావాలి. మార్గదర్శి అయి మార్గదర్శి కింద కొన్ని కుటుంబాలను ఆదుకునే శక్తి భగవంతుడు ఆ అమ్మాయికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇది నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటా. వాళ్ళకు అవకాశం కల్పించే బాధ్యత నాది, పైకొచ్చే బాధ్యత వాళ్ళది, ఆశీర్వదించే బాధ్యత మీదని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ అమ్మాయి అయితే ఆనంద బాష్పాలు వస్తున్నాయి. పరిసరాల్ని పరిశుద్ధంగా పెట్టుకుంటామని వేల కుటుంబ
దిశగా.
అందరూ బాగా చూడాలి. ఆ మ్యాజిక్ ద్వారా మీకు ఒక మంచి మెసేజ్ ఉంటుంది. దాంట్లో ఏమీ లేదు, చూడండి. అందరూ అందరూ ఒకసారి గట్టిగా గట్టిగా చప్పట్లు ప్లీజ్, బిగ్ హ్యాండ్స్ గట్టిగా. ఏమొస్తాయో చూద్దాం దాంట్లో. మ్యాజిక్ ఇది. ఏముందండి అందులో? సరే సరే సరే. క్యాన్సర్కు ఒక కారణం ప్లాస్టిక్. ప్లాస్టిక్ భూతము అవసరమా? క్యాన్సర్కు.